Hello friends, welcome to my channel Karthik telugu news. Friends, ఇవాళ కేంద్ర ప్రభుత్వం మరో కొత్త పథకాన్ని అయితే ప్రవేశపెట్టడం జరిగింది. దీని గురించి మరిన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలా మంది తల్లిదండ్రులు పిల్లలు ఉన్నత చదువులకు వెళ్లే సమయంలో, వారి వివాహాల సమయంలో ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దాదాపు ప్రతి తల్లిదండ్రులది అదే సమస్య. అయితే దాని నుండి బయటపడేందుకు కేంద్ర ప్రభుత్వం సుకన్య సమృద్ధి యోజన అనే పథకాన్ని తీసుకువచ్చింది. ఇది ఆడపిల్లల ఆర్థిక భద్రత కోసం తీసుకువచ్చిన పథకం. ఈ స్కీమ్లో తల్లిదండ్రులు వారి కూతురు పేరుపై బ్యాంక్ ఖాతా తెరిచి అందులో డబ్బును డిపాజిట్ చేస్తూ ఉండాలి. అలా చేస్తే 21 సంవత్సరాల తర్వాత ఒకేసారి పెద్ద మొత్తంలో పొందవచ్చు. ఇక ఈ స్కీమ్లో ఇచ్చే వడ్డీ రేటు సాధారణ బ్యాంకుల్లో వచ్చేదానికంటే చాలా ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ట్యాక్స్ ఫ్రీగా రిటర్న్స్ వస్తాయి. ప్రస్తుతం ఈ పథకంలో 8.2% వడ్డీ అందుతోంది. ఈ పథకంలో మీరు నెలకు 1000 రూపాయల చొప్పున డిపాజిట్ చేసినా సంవత్సరానికి 12,000 రూపాయలు అవుతుంది. 15 సంవత్సరాల్లో మొత్తం పెట్టుబడి 1,80,000 రూపాయలు అవుతుంది. దానిపై వడ్డీ 3,74,206 రూపాయలు వస్తుంది. ఇక అమ్మాయికి 21 ఏళ్లు వచ్చిన తర్వాత మీరు మొత్తం 5,54,206 రూపాయలు పొందవచ్చు. అయితే కేవలం 250 రూపాయలతో ఈ పథకం కోసం ఖాతాను తెరవాల్సి ఉంటుంది. ఇక దీన్ని మీ సమీపంలోని పోస్టాఫీస్ లేదా ప్రభుత్వ అనుమతి ఉన్న బ్యాంకుల్లో ప్రారంభించవచ్చు. అకౌంట్ తెరిచేందుకు కూతురి బర్త్ సర్టిఫికేట్, తల్లిదండ్రుల ఐడి ప్రూఫ్ అంటే Aadhaar, voter ID, PAN card లాంటివి, నివాస ధృవీకరణ పత్రం అవసరం. ఒక కుటుంబంలో ఇద్దరు కుమార్తెల పేర్లతో మాత్రమే ఖాతాలు ప్రారంభించవచ్చు. ఈ అకౌంట్ పూర్తిగా కుమార్తె పేరుపైనే ఉంటుంది. కానీ తల్లిదండ్రులు నామినీలుగా ఉండవచ్చు. అంతేకాకుండా ఈ అకౌంట్ 10 ఏళ్లలోపు బాలికల పేర్ల మీద మాత్రమే తీసే అవకాశం ఉంటుంది. 18 ఏళ్లు నిండిన తర్వాత మొత్తంలో నుండి 50% డబ్బును విత్డ్రా చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇది update news. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి వీలైతే ఛానల్కు లైక్ అయితే చేయండి. Thank you friends, thanks for watching this video.